సౌవర్ణాం వరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సఘోషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాం సర్గళాక్షీం శ్రీచక్రసంచారిణీ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
దివ్య భవ్యమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. అందరూ రెండు చేతులు పైకెత్తి మంగళసూత్రములకు నమస్కారం చేసుకోండి. sumangali pooja జరిగిన రోజున ఆ అమ్మవారి మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. అందరూ నమస్కారం చేసుకోండి. మీ మాంగళ్యములను కూడా 3 మార్లు కళ్ళగద్దుకోండి. అమ్మవారి మాంగళ్య బలం మీ అందరికీ కలుగుతోంది. అమ్మవారి మాంగళ్య బలం, జోగులాంబ అమ్మవారి అనుగ్రహం. ఈరోజు sumangali pooja చేసుకున్నాం. శృంగేరి శారదాపీఠం నుంచే శారదాంబిక అమ్మవారు జగద్గురువులతో ప్రారంభమైన deepotsavam మళ్ళీ 12 సంవత్సరాల తర్వాత 13వ సంవత్సరం మళ్ళీ స్వామివారే వచ్చినట్టుగా ఆశీర్వచనంగా అమ్మవారిని పంపించినట్టుంది. ఈ రోజున మొట్టమొదటి దీపం శృంగేరి భారతీ తీర్థ మహాస్వామివారితో ప్రారంభమైంది. శంకర స్వరూపులు, అలాగే కంచీపీఠం నుంచి కంచి కామాక్షి అమ్మవారు, అదేవిధంగా అలంపురం మన తెలంగాణ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి శక్తిపీఠం alampur jogulamba అమ్మవారి కళ్యాణం karthika masam మంగళవారం వేళ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి గట్టిగా జై చెప్పండి. మాంగళ్య గౌరీ మాతాకి, శృంగేరి శారదా మాతాకి, కంచి కామాక్షి మాతాకి, alampur jogulamba మాతాకి.
జై జై. ఓం ధ్రువం దే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
మాంగళ్యం తంతునానేన లోకకళ్యాణ హేతునా
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు.
ఓం ధ్రువం తే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మాంగళ్యధారణ ముహూర్త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం. ధ్రువం.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణం.